ఈ రోజు కూకట్పల్లి శేరిలింగంపల్లి BC ఐక్య వేదిక అధ్యక్షుడు తెల్ల హరికృష్ణ గారి ఆధ్వర్యంలో బీసీలకి యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని చేస్తున్న నిరాహార దీక్షకు టీపీసీసీ అధికార ప్రతినిధి డాక్టర్ సత్యం శ్రీరంగం సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా సత్యం శ్రీరంగం మాట్లాడుతూ బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు చాలా న్యాయమైన డిమాండ్ అని, దీనిని నెరవేర్చడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని, అలా కాని పక్షంలో ప్రజలు చైతన్యవంతులై వీరికి బుద్ధి చెప్పే రోజు వస్తుందని తెలియజేశారు. సమాజంలో బీసీలతో పాటు అన్ని కులాలకు సమానంగా జనాభా ప్రతిపాదికను అవకాశాలను కల్పించాలని డిమాండ్ చేశారు. బీసీల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఉద్యమానికి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని, మీ కోరిక నెరవేరే వరకు ఈ పోరాటం కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని టీపీసీసీ అధికార ప్రతినిధి డాక్టర్ సత్యం శ్రీరంగం గారు తన సంపూర్ణ మద్దతు తెలియజేశారు.
ఏర్పాటు చేయడానికి మనం అందరం కృషి చేస్తున్నవలసిన అవసరం ఉంది. అందరం కూడా ఐకమత్యంతో పోరాడి కుల మతాలకు అతీతంగా బీసీలందరూ ఐక్యమత్యమై పోరాడితే తప్పకుండా సాధిస్తామని తెలియజేస్తూ ఈ విషయంలో నా పూర్తి మద్దతు ప్రకటిస్తున్నానని తెలియజేస్తా ఉన్నాను. జై బీసీ.
శేరిలింగంపల్లి నియోజకవర్గంలో నియోజకవర్గ రెండు నియోజకవర్గాల అధ్యక్షులు, బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు కృష్ణయ్య గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా నా చిన్నప్పటి నుంచి దాదాపు నేను కాలేజీ చదువుకున్న రోజు నుంచి కృష్ణయ్య గారి ఉద్యమ నాయకులు చూస్తున్నా. అలాంటి ఉద్యమ నేత అనుచరుడిగా ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ మిత్రుడు సోదరుడు హరికృష్ణ గారు, తేళ్ళ హరికృష్ణ గారికి వాళ్ళ మిత్రబృందం అంతా ఈ బీసీ నాయకులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వాళ్ళకి బీసీలకి యాభై శాతం రిజర్వేషన్ చట్టసభల్లో కానీ అన్నింటిలో కూడా యాభై శాతం రిజర్వేషన్ కావాలన్న ఏకైక లక్ష్యంతో ఈరోజు గాంధీ విగ్రహం దగ్గర కూకట్పల్లి వీళ్ళంతా నిరాహార దీక్ష చేస్తున్నారు. మిత్రులు సోదరులు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎండ, పోలీసులు పర్మిషన్ ఇట్లా కనీసం టెంట్ కూడా లేదు. ఇప్పుడు పన్నెండు అయింది. వీళ్ళు సాయంత్రం దాకా ఎలా ఉంటారో అర్థం కావట్లేదు. అన్న, మీకు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామన్నా, మీకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉద్యమాలను అణిచివేసే ప్రక్రియ మొదలైంది చాలా రోజుల నుంచి. ఏ ఉద్యమాల ద్వారా తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందో, ఏ ఉద్యమాల ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో అది మొత్తం మరుగున పడిపోయింది. ఈరోజు మనల్ని గుర్తించే పరిస్థితి లేదు. కేవలం ఒక్క శాతం కంటే తక్కువ ఉన్న వాళ్ళు, ఒక్క తక్కువ శాతం కంటే తక్కువ ఉన్న సామాజిక వర్గాలు ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. మంత్రులు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే. యాభై పైసలకు శాతం అన్న నాది ఇంకొక మనసులో ఇంకొక డిమాండ్ కూడా అనుకుంటున్నాను. సామాజికంగా అన్ని వర్గాలకి అన్ని జనాభా ప్రాతిపదిక రిజర్వేషన్ కల్పిస్తే మీకు యాభై శాతం కంటే ఇంకా ఎక్కువ రిజర్వేషన్లు వస్తాయన్న. అలాంటి రిజర్వేషన్ కావాలి. ఎందుకంటే నేను ఒక అగ్రకులంలో పుట్టినప్పటికీ నేను కాలేజీ రోజు నుంచి ఉద్యమాల్లో పనిచేశా. నేను కులం అనేది లేకుండా పనిచేశా. కులం అనేది దానికి దూరంగా ఉండి ఈరోజు పనిచేస్తున్నా. నా కులం మీద నేను చాలామంది గుర్తుపడబడరానా. కానీ పరిస్థితులు ఎలా ఉండే సమాజంలో రాజ్యాంగ వ్యవస్థ చిన్నాభిన్నమయ్యే పరిస్థితి వచ్చింది. ఈరోజు రాజ్యాంగాన్ని అమలు చేసే పరిస్థితి లేదు. ఫెడరల్ వ్యవస్థకి మొత్తం నాశనమయ్యే పరిస్థితి కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు. మనం ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా, మనం లౌకికవాదానికి విరుద్ధంగా సమాజంలో విభిన్న సంస్కృతులు, విభిన్న వాటిని నష్టపరిచే విధంగా మన మీద మా కుమ్మడి దాడి జరుగుతుందన్న. న్యాయంగా బీసీలకి అన్ని వర్గాల్లో మీరు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉంటారన్న, సిక్స్టీ పర్సెంట్ దాదాపు ఉంటారు. మీకు ఫిఫ్టీ పర్సెంట్ కాదన్నా ఇంకా ఎక్కువ జనాభా ప్రాతిపదికగా చేస్తే మీకు ఇంకా ఎక్కువ లబ్ధి పొందాలని అనుకో అనుకుంటాను నేను నా భావిస్తున్నా. ఏది ఏమైనప్పటికీ హరికృష్ణ అన్న మీ నాయకత్వంలో కూకట్పల్లి, శేర్లింగంపల్లి నియోజకవర్గాల్లో ఒక చైతన్యం రావాలి. మనమందరం కూడా అన్ని కులాలు కూడా వర్గాలు కూడా ఒక ఉమ్మడిగా రావాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాన్ని రాజ్యాంగంలో మనకు ఇచ్చిన హక్కులు మనకు కావాలన్నా కూడా రోడ్డు మీద వచ్చి కొట్లాడే పరిస్థితి ఉంది. కొట్లాడితే తప్ప మనకి ఇచ్చే పని లేదు, కొట్లాడితే తప్ప మనకు గుర్తించే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి మీరు శాంతియుతంగా కొట్లాడండి. మీ కొట్లాడికి, మీ యొక్క పోరాటానికి మద్దతు కాంగ్రెస్ పార్టీ నుంచి, కూకట్పల్లి నియోజకవర్గం నుంచి మేము మద్దతు ఎప్పుడు ఉంటుంది. ఇక్కడ స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మీకు అండగా మీతో ఉంటా. మీది మీది మా పీసీసీ దాకా కూడా మీరు దాన్ని తీసుకెళ్తా. నాకు మొన్న కూడా మా కృష్ణన్న మా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేకి పోటీ చేయడం జరిగింది. ఆయన ఓటమి నాకు చాలా బాధ అనిపించింది. ఆ రోజు అన్ని సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేసి అన్ని సంవత్సరాల నుంచి ప్రజల మధ్యలో ఉంటే అసలు అలాంటి నాయకులు గుర్తించకపోతే వాళ్ళు జీవితకాలంలో ఎక్కడ నిలబడే గెలవాలన్నా అలా ఉండాలి ఉద్యమం అంటే. ఎందుకంటే మన ఊహ వచ్చినప్పటి నుంచి నాకు నలభై ఏడు సంవత్సరాలు, నేను కాలేజీలో ఎనభై తొమ్మిది తొంభై నుంచి అన్న ఉద్యమాల్లో ఉన్నాడు కృష్ణన్న. అయినా నేనేమంటున్నా అంటే ఈ ఉద్యమాలు చేస్తున్నా గుర్తింపు లేదు, ఉద్యమాల్లో ఉన్నా గుర్తింపు లేదు. ప్రజలు ఏం ఆశిస్తున్నారు? కానీ మన ప్రజల్లో మనం మనం అడిగితే మన వాటా మనం అడుగుతున్నాం. ఈరోజు మీరు అడుగుతుంది మీ వాటా న్యాయంగా రాజ్యాంగం ద్వారా మీకు సక్రమించి మీకు రావాల్సిన వాటా మీరు డిమాండ్ చేస్తున్నారన్న. మీ డిమాండ్కి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ మీకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నా చిన్న విన్నపం అన్న, మీరు ఐదింటి దాకా ఈ ఎండలో ఉండలేరన్నా. ఈ నిరంకుశత ప్రభుత్వం, ఈ పోలీసు వాళ్ళు మనకి ఏదో చేస్తారని కూడా అన్యాయం అన్న. ఇక్కడ మీరు ఎండలో కూర్చోవద్దు, రెండు గంటల క్లోజ్ చేస్తే నా నా సూచన అన్న. ఎందుకంటే ఇది సాధిద్దాం ఉద్యమం, మీ కోరిక తీరాలి, భగవంతుడి దయ వల్ల మీకు ఆశీస్సులు కావాలి. కానీ మీ ఆరోగ్యం ఖరాబ్ అయింది అనుకున్నా మన కుటుంబాలు రోడ్డు మీద పడతాయి అన్న. దానికి మాత్రం వీళ్ళు ఎవ్వరు కూడా మనకి సహకరించరు, మన కనీసం పాపను కూడా అనరు. అది మనం చూస్తున్నాం, మన పాలకులు అంతే ఉన్నారు, మన ఎమ్మెల్యేలు కూడా అంతే ఉన్నారు. మన దరిద్రానికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఈ రెండు నియోజకవర్గాలు మనకు అంతే ఉన్నారు. కాబట్టి మీకు దయచేసి నా విన్నపం ఏంటంటే ఈ ఎండలో సాయంత్రం ఐదింటి దాకా కూర్చోవడం మీకు చాలా సాహసోపేతమైన నిర్ణయం. దయచేసి ఆ నిర్ణయాన్ని కొంచెం వెనక్కి తీసుకోండి. మధ్యాహ్నం రెండు గంటలకల్లా లంచ్ టైం కల్లా క్లోజ్ చేయమని నా ఒక విన్నపం. మీకు కొనసాగించి మీ ఆలోచన మీరు ఎలా చేస్తే అలా చేయండి. నా ఒక విన్నపం ఉన్న మీకు ఇంకొకసారి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ జై BC.
Thank you అన్న, thank you అన్న, సత్యమన్న, thank you, thank you.